మీకు మీకు కొడాలి నాని గారికి చాలా సాన్నిహిత్యం ఉంది. ఈ డిబేట్లో కూడా ఆయన ప్రస్తావన కూడా చేశారు ఇప్పుడు మన చర్చలో కూడా. మీ ఇద్దరికి వంగవీటి రాధాతో ఉన్నటువంటి సంబంధం, ఆయన వేరే పార్టీలో ఉన్నారు, మీ ముగ్గురికి రాజకీయపరమైనటువంటి సంబంధమైనా రాజకీయేతర సంబంధాలు ఏమైనా ఉన్నాయా?
అంటే నాని గారు పొలిటికల్గా నాకు ఒక రకంగా మెంటర్. అంటే వడ్లమూడి కృష్ణారావు గారు అని పరిటాలరావు గారు బావగారు ఉండేవాళ్ళు. ఆయన ఒక రకంగా మెంటర్ అయితే, నాని గారు ఒక రకంగా అంటే లోకల్ కండిషన్స్, ఫ్యాక్టర్స్ ఎట్లా సర్వైవ్ అవ్వాలనే దాంట్లో నేను ఆయన్ని ఫాలో అయ్యేవాడిని, ఆయన సూచనలు తీసుకునేవాడిని. రాధా విషయంకి వచ్చేపాటికి రాధా చాలా సున్నిత మనస్కుడు, మంచివాడు. తనతో మాకు అంటే ఫ్రెండ్షిప్, ఒక కుటుంబ సభ్యుడిలాగా ట్రీట్ చేస్తాం. చాలా మంచి లక్షణాలు ఉన్న కుర్రాడు. ఇక తన గురించి నెగిటివ్ చెప్పలేం.
మీకు మీ ఇరవై ఏళ్ల రాజకీయ జీవితంలో దాదాపుగా పద్దెనిమిది ఏళ్ళు చంద్రబాబు నాయుడుతోనే ఉన్నారు. మీకు ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఒక మెంటర్ లాగా, రాజకీయ గురువులాగా అనిపించలేదా?
ప్రతి నాయకుల్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుందని. చంద్రబాబు నాయుడు గారి చెడు పూర్తిగా చెడు అని నేను ఎప్పుడు చెప్పలే. చంద్రబాబు నాయుడు గారిలో కూడా మంచి ఉంది, ఆయన చేసిన మంచి పనులు ఉన్నాయి. ఇప్పుడు నేను ఐఎస్బీలో చదివాను, ఆ ఇన్స్టిట్యూట్ ఆయనే పెట్టాడు, ఎవరైనా అప్రిషియేట్ చేయాల్సిందే. ఆయన విజన్లో కొంత మంచి ఉంటుంది. కాకపోతే నన్ను విమర్శించినప్పుడు ఇక్కడ ఎవరో చంద్రబాబు నాయుడు గారి తరపున రెండు బిర్యానీ ప్యాకెట్లాడో, ఒక పంజాబీ డ్రెస్ వేసుకునేవాడో, లేకపోతే నా దగ్గర కూలి చేసినాడో, లేకపోతే ఆడి కూతురు పెళ్ళికి నేను డబ్బులు ఇచ్చినాడో, వీళ్ళందరూ నన్ను వ్యక్తిగతంగా వచ్చి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి బూతులు తిడితే నేను చంద్రబాబు నాయుడు గారికి చాలాసార్లు చెప్పాను. మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ ఇష్యూ ఏంటంటే, పార్టీ నుంచి నేను బయటకు వచ్చేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి నాకు ఇద్దరు ఎంపీలు మధ్యవర్తులు. సార్ నాకు మీరంటే గౌరవం ఉంది, నేను ఎప్పుడు మీ గురించి ఏం మాట్లాడను, దయచేసి నా మీద ప్రెస్ మీట్లు పెట్టద్దు, క్యారెక్టర్ అసాసినేషన్ చేయొద్దు అని రిక్వెస్ట్ చేశాను. ఒప్పుకున్నాడు ఆయన కూడా. లోకేష్ ఒప్పుకోలే.